అండి నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి జీడిపప్పు వేసి గుమ్మడి గింజలు కర్రీ చూపించబోతున్నామండి.
ఇదిగోండి గుమ్మడి గింజలు 2-3 గంటలు నానబెట్టానండి. నానబెట్టి రుబ్బామండి. ఇదిగో ఇలాగా దీన్ని ఇడ్లీ గిన్నెలో కానీ ఎందులో అన్నా ఆవిరి పెట్టుకుంటే మనకు కావలసిన విధంగా తయారవుతాయండి. గుమ్మడి గింజలు శరీరానికి కూడా మంచిదండి. జింక్ అది ఎక్కువ ఉంటుంది కదండి, పిల్లలకైనా పెద్దలకైనా. పెద్ద ఏం మసాలాలు పడవు కదండి, తినటానికి కూడా బాగుంటుందండి. అవి పసుపు వేసానండి, కొద్దిగా ఉప్పు వేసాను, కొద్దిగా లైట్గా కారం వేద్దామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాని లోపల పడటానికి ఇదిగోండి కొద్దిగా వేస్తున్నామండి. ఇవేమి ఇంత కొలత అని లేదండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు మనుషులు దాన్ని బట్టి మీకు ఎంత కావాలో ఆ విధంగా ఇది చేసుకోవచ్చండి. దీన్ని ఇడ్లీలా పెట్టుకోవచ్చు, పకోడీలా వేసి వండుకోవచ్చండి, లేకపోతే స్టీమ్ మీద చిన్న చిన్న పునుకుల్లా కూడా పెట్టుకోవచ్చండి. అంటే మనం గింజలు చేసుకు తింటున్నాం, ఉండలు చేసుకు తింటున్నాం ఇయే కదండి. ఇప్పుడు ఈ విధంగా అత్తమాట ఉండలని చిరాకెడుతుంది, కూర లేనప్పుడు ఏం చేస్తామంటే అత్తమాట ఒకే రకం కూర వండి వండి ఇసిపోతుంది కదండి. అప్పుడు ఇలాంటిది ఏదైనా మీరు కూడా ట్రై చేస్తారని మీ ముందుకు తెస్తున్నానండి ఈ వీడియో. ఒక విధంగా ఇది గుండెకాయ కూరలా ఉంటుందండి. తిన్నోళ్ళంటే గుండెకాయ కూర అనుకోండి. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్నగా పెడుతున్నాను నేను పునుకుల్లాగండి. మీరు కావాలితే ఇడ్లీలా పెట్టేసి కోసుకున్నా పర్వాలేదండి. ఒకవేళ ఎక్కువైతే కనుక ఇడ్లీని ఒక ముక్క ఉంచేసుకుని 2-4 రోజులు పోయి వండుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుందండి. ఎలా అయినా బాగానే ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా పునుకుల్లో అయినా పెట్టుకోవచ్చండి మీరు. ఇది ఈ విధంగా ఇడ్లీలా పెట్టుకుంటే అచ్చం గుండెకాయ తిన్నట్టు ఉంటుందండి. ఏదైనా బాయిల్ మంచిదండి. మీకు కాదు అంటే పునుకు ఏగించుకోవచ్చు కూడా అండి. ఇలా చిన్న చిన్న పునుకులు నూనెలు వేసేస్తే ఏగితే అది బాగానే ఉంటుందండి. ఇది దీంట్లో అన్నాటికంటే జింక్ ఎక్కువ ఇందులో ఉందనేసి హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి అది పెట్టమని చెప్తున్నారండి. మీరు వినే ఉంటారు. ఇది ఇదండి. దీంట్లో సింపుల్ అండి, ఊరికే 2 లవంగాలు ఒక దాల్చిన చెక్క ముక్క అంతే, మసాలా ఇంకేం ఉండదండి. అది ఇడ్లీ పెట్టినట్టు పెట్టేసాను. ఇదిగోండి 10 నిమిషాల్లో అయిపోతుంది మూత పెడితే. అదిగోండి ఇదిగోండి మీకు చూపిందామని కొన్ని పునుకులు పెట్టాను, కొన్ని ఏమో ఇగో ఇడ్లీలా పెట్టాను. ఒకవేళ మీకు ఎక్కువైపోయినాయి అనుకోండి, ఓ 2 ఉంచేసుకుని 2 రోజుల తర్వాత మళ్ళీ వండుకోవచ్చు, ఏం అవ్వదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. వీటిని నూనె రాసాం కదండి, ఇక తీసుకుందామండి. ఇలాగా వచ్చేస్తాయండి, ఇగో ఆవిరి అయిపోయినాయి కదండి. ఇగోండి ఇగోండి వీటిని ఇలాగా మీకు ఏ సైజు ముక్కలు కావాలితే ఆ సైజు అండి. గుండెకాయ ముక్కల్లా ఉంటాయండి వండుకుంటే. ఇగండి అయిగోండి మనకి ఏ సైజు కలితే చూడండి ఎలా ఉందని, మెత్తగా అండి, గట్టిగా ఉండవండి, బాగుంటాయి స్పాంజిలాగా మన ఇడ్లీలాగా. ఇవన్నీ ఏ సైజు కాలుతాయి కండి, ఈ సైజు కోసుకోవచ్చు, ఆ సైజు కోసుకోవచ్చు, ఏదంటే అది కోసుకోండి మీరు. కొంచెం చిన్నవి అయితేనే చూస్తాను బాగుంటాయి అనిపించిందండి, అందుకే నేను ఈ సైజు కోసుకుంటున్నాను. కొన్ని ఇడ్లీలు చేసానండి, కొన్ని ఇలాగా పునుకులు పెట్టానండి. ఇందులో భరపూర్ జింక్ ఉంది కదండి, అందుకు మనం చేసుకుంటే మంచిదండి. మనం తినాలి, మన పిల్లలకి పెట్టాలండి. కూర లేనప్పుడు ఏముందండి, కొత్త రకం ఐటమ్ ఇది. మగోళ్ళు తెచ్చే వరకు ఉండాలని రూల్ ఏమీ లేదండి, గబుక్కుని మనం చేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు హైపర్ టెన్షన్తో ఎక్కువ పిల్లలు పుడుతున్నారండి, దానికి ఇది జింకు ఉంటుంది కాబట్టి అండి కడుపుతో ఉండగా కూడా తిన్నా మంచిదే అండి. హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు పిల్లలు కదండి, దానికైతే ఇది మంచి పనికి వస్తుందండి. తినాలండి ఇవన్నీ. ఇది వరకటి రోజుల్లో ఏ అన్నం తిన్నా ఏ లేదండి. ఇగోండి కొన్ని ఇలా పునుకుల్లా పెట్టి చూపించాను మీకు. అలాగే పెట్టుకోవచ్చు, ఇలాగే పెట్టుకోవచ్చు, అయితే నూనెలో కూడా వేసుకోవచ్చండి పునుకుల్లాగండి. మీకు మీ ఇష్టం అండి ఎలా చేసుకున్నా సరే. కానీ నూనెలో వేసినాయి అంటే కొంచెం ఏగిపోతాయి కదా, గట్టి అవుతాయండి. ఇది మీరందరూ కూడా చూసే ఉంటారండి. అయినా నేను మరి నా కూర నా వంటల్లో మరి ఒక్కొక్కటి పెరగాలంటే ఏదో ఒకటి 80 ఎన్నో అయినాయండి. మరి ఇలా కొత్త కొత్త ఐటెంలు అంటే కొత్త పాత నాకు కొత్త అండి, మీకు పాతే కదా, మీరు చాలాసార్లు చూసే ఉంటారండి ఇవి. అయ్యండి వేడెక్కుతుంది నూనె కొంచెం వేస్తాను. పొద్దున్న పెసరట్లు వేసేవండి, అవి అంటుకున్నాయి ఉల్లిపాయ తొక్కు ఇంకేం కదండి. నేనైతే ఆవాలు జీలకర్ర అన్నాట్లే వేస్తానండి. ఆవాలు వేయరండి యాక్చువల్గానే ఎక్కువ వాటిలోని, నేను మట్టుకు అన్నాట్లు ఆవాలు వేస్తానండి. మన కరోనా టైంలో అలవాటు అయిపోయిందండి, ఇంకా అన్నాట్లు వేసుకుంటున్నామండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ ఒకటి, కరివేపాకండి. పచ్చిమిరపకాయలు మన కారాన్ని బట్టండి, మీకు ఎన్ని కావాల్సిన వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా గుజ్జు ఎక్కువ కావాలంటే మన ఉల్లిపాయలు కూడా మన ఇష్టం అండి. ఉల్లిపాయలు ఎన్ని వేసినా బాగానే ఉంటాయి, కమ్మదనమే అండి.
చేసి చూడండి మీరు కూడా, కామెంట్ చేయండి. ఇదిగోండి ఉల్లిపాయలు మిషన్లో వేసి లాగినాయండి, అందుకని చిన్న చిన్నగా వచ్చింది. ఇదిగోండి కొంచెం జీడిపప్పు వేసుకోవాలండి, కానీ మా ఇంట్లో మురుము ఉందండి, అందుకు మురుము వేసాను. కొంచెం దీంతో పాటు వేగితే బాగుంటుందండి జీడిపప్పు, అందుకనండి. అది మన ఇష్టం అండి, నాలుగు బద్దలు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. మాకేంటి, మా ఇంట్లో వాళ్ళందరికీ పిచ్చండి, జీడిపప్పు ఎత్తేనే బాగుంటుంది, జీడిపప్పు ఎత్తేనే. జీడిపప్పు లేకుండా కూడా వండానండి నేను, బాగానే ఉంటుందండి. ఇది ఎవరిష్టం వాళ్ళదండి, జీడిపప్పు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కాకపోతే మసాలా గరం మసాలా పనికిరాదు దీనికండి. ఉట్టి లవంగాలు, దాల్చిన చెక్క ముక్క చిన్నది కొట్టేసి కచ్చబ్బి చేసుకుంటే అయిపోతుందండి. ఇది మా చిన్న ఏపరాలు పంపారండి ఈ ముక్క. ఎందులో మడితే అందులో ఏమంటారు ఆవిడ, ఏపరాలు ఏమంటారు, మా అయ్యం కూడా వేస్తారండి, ఆవిడ కూడా అండి, ఇద్దరునండి ఏమని. అప్పుడు నాది ఇలా వాడుతున్నాం. ఇదిగో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి కొద్దిగా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పేస్ట్ కూడా వాళ్ళే పంపారండి. ఇదిగోండి ముచ్చిడేకులో పెట్టి పంపించారండి. ఇదిగోండి బాగా ఏగిపోయింది ఉల్లండి. జీడిపప్పు కూడా చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందండి. అలా లైట్ బ్రౌన్ రావాలండి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకుందామండి. పసుపు, ఇదిగోండి కొద్దిగా పసుపు అండి. ఇదిగోండి కారం వేస్తాను ఇవాళ ఈ కూరలోని. కారం లేక అందరు కారం లేదు కారం లేదు అంటున్నారండి. ఇగో బాగా మగ్గితే అండి కూర వాసన ఉండదండి. మన్నాడుకున్నాక ఏ కూర అయినా అండి పాసిపోదండి కూర అండి. ఇది ఉప్పు అండి. తర్వాత ఇందులో పాలు కూడా పోసుకుంటామండి. ఇదిగోండి ఇదిగోండి చూసారండి, చూడటానికి అయితే బ్యూటిఫుల్గా ఉందండి. సూపర్ బాగుంది. మరి తినడానికి ఎలా ఉంటుంది చూద్దామండి. చేసేమండి నేను ఇవాళ కొత్త కదండి, 2-3 సార్లు చేసాను. వడియాలు వేసాక ఏంటంటే అండి కొంచెం మెల్లిగా కదపాలండి, అంటే ఇడిపోకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. జీడిపప్పు కూడా బాగానే వేగిందండి. జీడిపప్పు కూరలాగా ఉందండి చూడటానికి.
ఇదిగోండి ఇడ్లీలు కోసాం కదండి, గుమ్మడికాయ ముక్కల్లా ఉన్నాయండి. ఇవి కూడా వేసుకుందామండి. 2 సార్లు కుదిపండి. అప్పుడు ఒక్క సుక్క నీళ్ళు చిలకరించుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి దీనికి మసాలాల్లో 4 లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క చెదగొట్టాను. ఇంతే అండి, ఇంకా మసాలా ఏమి ఉండదండి దీనికి, ఘాటైన మసాలా. అది ఇదిగోండి మెల్లిగా తిరిగేసినండి. చాలా కమ్మగా ఉంటుందండి కూర తినటానికి. ఇదిగోండి ఇలా 2-3 సార్లు కదుపుకున్నా కానీ ఈ కూడా పట్టాక ముక్కలకి ఒక్క నెక్కు సుక్క నీళ్ళు చిలకరించుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి చూసారు కదండి, మెల్లిగా దిమి అజిపరు మగ్గ పెడుతున్నానండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందామండి, కొద్దిగానే వాటర్. సిమ్లో పెట్టేసామండి. పాలు పడతాయండి, పాలు మేము వేసుకుంటామండి. దీనికి పాలు ఉండాలండి, లేనోళ్ళు లేకపోతే వేసుకోపోవచ్చండి, ఇష్టం లేనోళ్ళు. లేనోళ్ళు అంటే ఎవరు లేరులేండి మయ్యాలు రేపు. మన ఆంధ్రాలో కాస్కర్కి పుట్టిన వాళ్ళు అందరూ అండి బాబు ఎన్ని రకాల వంటలు వండుతారండి, ఏదైనా వండేస్తారు వంట అండి. అది నేను అనుకుంటాను అదృష్టం అనుకుంటానండి ఇక్కడ పుడతాం కూడా ఆంధ్రాలో మనం, అందులో తెలుగుళ్ళుగా పుడతాం, హిందువులుగా. ఇదిగోండి ఈ మసాలా కూడా వేసుకుందామండి, అంతే అండి. అదిగోండి అయ్యయ్య గుమ్మడి గింజలు పెట్టి నీళ్ళు పడేయటం ఎందుకండి, ఏదైనా మంచిది కదండి, వేస్తానండి. అది అయ్యని ఏదైనా వేస్ట్ చేయకూడదండి, ఉన్న దాంట్లో శుభ్రంగా పోయటమే. గుమ్మడి గింజల వల్ల కరోనా నుంచి అందరూ కనిపెట్టారండి, అంతకు ముందే మేము తింటున్నామండి అసలని. ఈ కరోనా వచ్చి ప్రతి వాళ్ళు అందరూ వాడుతున్నారండి, మంచి పని చేస్తున్నారండి అందరూ.
ఇదిగోండి కొంచెం ఉడకనిద్దామండి. ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు లాస్ట్లో కొంచెం పాలు వేసుకుందాము.
ఇదిగోండి చూడండి, చూడటానికి అయితే లుక్ అయితే చాలా బాగుందండి. చూద్దాం, టేస్ట్ అయితే బాగుంటుందండి. తినండి మీరు తప్పకుండా అండి. మేము చూపించడం కాదండి, మీరు చూసే ఉంటారండి, చాలా మంది చేసి ఉంటారు ఈ వంటలు, ఏం కాదనండి. కానీ ఈ గుమ్మడి గింజలతో మట్టుకు మీరు కంపల్సరీ చేసుకుంటారు, తిని చూడండి. ఎందుకంటే ఎనర్జీకి ఎనర్జీ అండి, అన్నిటికి మంచిదండి. ఇమీడియట్ పవర్ అనేసి అప్పుడు కరోనా కొద్దిగా పాలు వేసుకుందా వేసుకోపోయిన పర్లేదండి, మాకు అదొక పిచ్చి అండి, పాలు ఒక వేసుకోవాలి వేసుకోవాలి బేవారి పాలు అందరికీ. అంటే కొద్దిగా పొద్దుక్కడ పాలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి. మా దగ్గర గేదె పాలు ఉన్నాయండి, అవి వేస్తున్నామండి.
ఏమనుకోకండి, మాది మాదని చెప్తున్నానని. మరి ఏం చేస్తామండి, అది అలవాటు అయిపోయింది. అందుకని ఆ కూరలు అలవాటు అయిపోయి అందుకు అలా చెప్తున్నాను. ఎవరైనా సరే చేసుకోవచ్చండి, చేసుకోండి, తిని చూడండి, లైక్ చేయండి. ఇదిగోండి అయిపోయింది, నీళ్ళు లాగేసిందండి. మాడకుండా ఉండాలండి. ఏ కూరైనా మాడిందంటే అస్సలు దాని రుచే ఉండదండి మాడితే. అందుకని వంట చేసిన అరగంట అయినా మనం కొంచెం దగ్గరలో ఉండాలండి. ఇదిగోండి పాలండి, గేదె పాలండి. కొద్దిగా ఉడికితే ఇంకా కట్టేసుకుందామండి. ఇదిగోండి దగ్గర పడొస్తుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. డిఫరెంట్ టైప్ టేస్ట్ కలర్ వస్తుందండి. స్మెల్ అయితే మన మామూలు కూరలు కాకుండా పాలు పాలు కొంచెం ఇంకేదో కలర్ వాసన వస్తుందండి. ఇదిగోండి, ఇదిగోండి దగ్గరికి పడిందండి. ఇది లాగేస్తుందండి. 2 నిమిషాలు ఉంటే దలసరి తెప్పాలు కూడా బాగా దలసరిదండి. ఆ వేడికి కూడా చాలా మట్టుకి ఇది అవుతుందండి. చూసారు కదండి ఎలా ఉందో కూర. ఇదిగోండి ఇప్పుడు కింద వేడి ఉంటుంది, గ్యాస్ వేడండి, ఈ వేడి ఉంటుంది కదండి తెప్పాల వేడి. దాంతో మనకి కావాల్సిన అంటే దగ్గరికి అయిపోతుందండి. ఇదండి జీడిపప్పు గుమ్మడి గింజల కూర అండి. జీడి బద్దలు అయితే రేట్ ఎక్కువ, నేనే పప్పు మురుము పంపమన్నానండి. తునుపప్పు అండి అది. చూడండి, చూసి చేయటానికి ప్రయత్నించండి. చూసి ఒక కామెంట్ రూపైనా కానీ బాగుందో బాగోలేదు ఏదో ఒకటి పెట్టండి, ఏదైనా పర్లేదండి. ఓకే అండి, మీరు ఇలా చేసేది ఇంకా బాగోవాలని పెట్టండి, అయితే ఏదో ఒకటి అండి. ఇదిగోండి ముక్కలు. బేపనోళ్ళు అటోళ్ళు తినరు కదండి, బేపనోళ్ళు అటోళ్ళు తినరు కదండి. వాళ్ళకి గుండెకాయ ముక్కల్లాగా ఉంటుందండి ఈ కూర తినదు. నీసు తిన్న వాళ్ళకి ఏంటంటే అండి, ఏమన్నా చుట్టాలు వస్తున్నారు అనుకోండి, నీసు తిన్న వాళ్ళకి 2 ఇడ్లీలు వండేసి ఇలా కూర వండేసామనుకోండి, గుండెకాయ తిన్నట్టు ఉంటుంది, గుండెకాయ ముక్కలు తిన్నట్టు. ఇదిగోండి చూడండి, చూసి చేసుకోండి. ఇందులో భరపూర్ జింక్ ఉందండి. తినవలసిన అది ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ ఉందండి గుమ్మడి గింజలు తినమని చెప్పారు కరోనా టైంలో. అప్పుడే కదండి, ఇప్పుడు తినాలండి.
ఓకే అండి, thank you so much for watching అండి.